మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
అధికార మార్పిడితోనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమవుతుందని తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సోదరుడు గొట్టిపాటి భరత్ అన్నారు. డాక్టర్ లక్ష్మి గెలుపు కోసం భరత్ పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని భరత్ ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ నాయకులు వల్లభనేని సుబ్బయ్య, గోపిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి తదితరులు ప్రచార కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.